నమస్తే, నేను మీ Koritipati Prem Kumar, Madiga Mahasena founder president. Mahasena Rajesh Mandakrishna Madiga గారి మీద చెలరేగిపోతా ఉన్నాడు. నిన్న ఇవాళ దాదాపుగా 3 గంటల వీడియో చేసాడు మందకృష్ణ మాదిగ గారి మీద. ఆయన దగ్గర పెద్ద స్క్రీన్ ఉంది, మంచి మంచి కెమెరాలు ఉన్నాయి, మంచి లైటింగ్ ఉంది, బాగా చూపిస్తా చేశాడు. నా దగ్గర ఆఫ్టర్ ఆల్ ఒక 50,000 రూపాయల ఫోనే, నాకు అంతకన్నా స్తోమత లేదు. నేను ఈ ఫోన్లోనే చేస్తున్నాను, లైటింగ్ పెద్దగా ఉండదు, నేను స్క్రీన్లో చూపించలేను, సెల్లో చూపిస్తాను. అతను కూడా ఎంత గొప్పడో మొత్తం మీరు వివరంగా 3 గంటల సబ్జెక్ట్ని నేను కుదిర్చి కొన్ని ముఖ్యమైన పాయింట్లు మొత్తం నేను 3 గంటలు నేను చూశాను. ముఖ్యమైన పాయింట్లు అతను మందకృష్ణ మాదిగ గారి మీద ఏ విధంగా మాట్లాడుతున్నాడో నేను మాదిగ తెలియపరుస్తాను. ఆ తర్వాత నా బాధ్యత ప్రకారం మాదిగల పట్ల నేను బాధ్యతగానే ఉన్నాను, మందకృష్ణ మాదిగ గారి పట్ల బాధ్యతగానే ఉన్నాను, నా దేవుణ్ణి రక్షించుకోవడం కోసం నేను బాధ్యతగా ఉన్నాను. మీరు కూడా మందకృష్ణ మాదిగ గారి పట్ల బాధ్యతగా ఉండి మీరు కూడా మీరు చేయాల్సిన పని మీరు చేయాలి. రెచ్చగొట్టే మాటలు కాదు, ఎందుకంటే కడుపు రగిలిపోయి మాట్లాడుతున్నా ఉన్నా. మందకృష్ణ మాదిగ గారిని మందకృష్ణ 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 అంటా ఉన్నాడు. వీడు వయసు ఎంత? మందకృష్ణ మాదిగ గారి వయసు ఎంత? అదే అంబేద్కర్ గారిని అంబేద్కర్ అంటున్నాడు అని చెప్పేసి అంటా ఉన్నాడు. దానికి కూడా నేను కారణం చెబుతా, చాలా వివరాలు వివరంగా మాట్లాడుకుందాం. చాలా పెద్ద వీడియో వినాలి, ప్రతి వీడియో ప్రతి సబ్జెక్ట్ మీరు వినాలి. ఎందుకంటే వీడియో పెద్ద అయినా సరే పూర్తిగా మాట్లాడితేనే మనకు కూడా మీకు అర్థమవుతుంది మందకృష్ణ మాదిగ గారు ఏ ఉద్దేశంతో అలా మాట్లాడాడో, ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో కూడా వివరంగా మీకు చెబుతాను. దయచేసి మీరు అందరూ గమనించండి. సరే, ముఖ్యంగా సబ్జెక్ట్లోకి వెళ్తే కారంచేడు చుండూరు ఘటనలో, కారంచేడు చుండూరు ఘటనలో, కారంచేడులోనేమో మాదిగల మీద దాడులు కమ్మవాళ్ళు చేశారు, చుండూరులో మాలల మీద దాడులు రెడ్లు చేశారు. ఇక్కడ గమనించండి మీరు, చుండూరులో మాదిగల మీద దాడులు కమ్మవాళ్ళు చేశారు, చుండూరులో మాలల మీద దాడులు రెడ్లు చేశారు. అక్కడ ఆ రోజు కత్తి పద్మారావు గారు ఒక లీడ్ తీసుకొని చేస్తా ఉన్నాడు. ఆ రోజుల్లో మన మాదిగలు ఎక్కువ మంది ఉన్నారు కానీ, అనుచరులుగా ఉన్నారు కానీ ఎవరు లీడర్లుగా లేరు. కానీ ఏ ఉద్యమం నడవాలన్నా, ఏ ఉద్యమం బ్రతకాలన్నా ఖచ్చితంగా మాదిగల పాత్ర పూర్తిగా ఉంటుంది. మాదిగలు వెనకాల ఎవరు చేయలేడు. ఎందుకంటే మాదిగోడు నమ్మితే ప్రాణాలు ఇస్తాడు, తన నాయకుడి కోసం ప్రాణాలు ఇచ్చే మాదిగోడు ఖచ్చితంగా మాదిగోడు. శత్రువులు అయితే పారిపోతారు, ఏమైనా ప్రాబ్లం వస్తే అక్కడ నిర్దాక్షిణ్యంగా మధ్యలో వదిలి పారిపోతారు. కానీ మాదిగోడు ప్రాణం ఇచ్చి నిలబడతాడు. అందుకే మాదిగోడుకు పెద్ద పేరు.
మాదిగోడు నిజాయితీపరుడు, ఉన్నది ఉన్నట్టు మాడతాడు, ఉన్నదే మాడతాడు, అబద్ధాలు మాట్లాడు, మోసాలు చేయడు, పాపాలు చేయడు, తప్పులు చేయడు, ఇద్దరు దగ్గర వినయంగా నటించడు. చాలా చాలా ఆయనకు నచ్చిందే చేస్తాడు, నచ్చకపోతే నిర్దాక్షిణ్యంగా మొహం మీద మాట పక్కన మాదిగోడు పేరు సంపాదించుకున్నాడు. అందువల్లే మాదిగోళ్ళకి అరే బాబు వాళ్ళ కోపం ఎక్కువ అనిపించుకుంటా ఉంటారు. అది కారంచేడు గురించి మాట్లాడారు. తర్వాత మాలలో రాజ్యాధికారానికి దూరంగా దగ్గరగా ఉన్నారు. ఎవరు? కాసిం గారు మాట్లాడారు. ప్రొఫెసర్ కాసిం గారు మాలలో రాజ్యాధికారం దగ్గరగా ఉన్నారు అంటే అర్థం ఏంటి? అర్థం ఏంటి? రాజ్యాధికారం దగ్గర ఉన్నారంటే అన్ని విషయాల్లో బాగా సంపాదించుకుని ఉన్నారు అని చెప్పేసి ఆయన చెప్పాడు. కాకతీయులకి సైనాధిపతులుగా ఉన్నారు. కాకతీయులు ఎవరు అంటే కమ్మోళ్ళు అంట, నాకు కూడా తెలియదు. మరి కమ్మోళ్ళకి సైనాధిపతులుగా ఉన్నారంట మాలలో. అన్ని రంగాల్లో మాల డెవలప్ అయ్యారు అని చెప్పేసి కాసిం గారు మాట్లాడారు. ఆయన మాట కూడా వకీల్ అంటే కాసిం గారు అంటే ఎవరంటే మాదిగ పెద్ద ఆయన, మందకృష్ణ మాదిగ గారు పక్కనే ఉంటాడు. ఆయన కూడా మంచి ప్రొఫెసర్, మాదిగల పట్ల అవగాహన ఉంది, మాలా మాదిగల పట్ల మంచి అవగాహన ఉంది. ఆయన కూడా మధ్యలో లాక్కొచ్చి ఆయన కూడా వర్గీకరణ వ్యతిరేకం, ఆయనే వర్గీకరణ వ్యతిరేక మాట అని చెప్పేసి ఒక వీడియో చూపించాడు. ఆయన ఏమంటాడంటే మాలలు ముందుగా డెవలప్ అయ్యారు. ఎందుకు డెవలప్ అయ్యారు? బ్రిటిష్ వాళ్ళ దగ్గర మాలలు ఉండేవాడు. మన మాదిగలకి వృత్తి ఉంది. ఈ మహాసేన రాజేష్ అంటాడు మాదిగలకి వృత్తి కాదు వ్యాపారం అంటాడు. మాదిగలకి వృత్తి ఉంది. ఆ వృత్తి ఏంటంటే చెప్పులు కుట్టే వృత్తి. మాది కూడా చెప్పులు కుడతా ఉంటాడు. అది వ్యాపారం కాదురా నాయన. ఆయన మహాసేన రాజేష్ అర్థమైంది? అది వ్యాపారం కాదు, వృత్తి. చెప్పులు కుట్టే వృత్తి ఉంది. మాలలకి ఏ వృత్తి లేదు. అందువల్ల వీళ్ళు ఏం చేశారంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర జాబ్ చేస్తా ఉండేవాళ్ళు. అనేక అనేక రంగాల్లో, అంటే అటెండర్ గాను లేకపోతే పెద్ద ఆఫీసర్లు గాను సంథింగ్ సంథింగ్ చేసుకుంటా ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో ఏం జరిగేదంటే వాటర్ అంటే మంచినీళ్ళని వాటర్ అనేవాళ్ళు కదా. ఆ వాటర్ అనగానే వాళ్ళు చిన్నగా నేర్చుకున్నారా, మంచినీళ్ళని వాటర్ అంటారా, ఓకేనా. తర్వాత ఫ్యాన్ అంటే పైన తిరిగేదాన్ని ఫ్యాన్ అంటారా, లేకపోతే ఇంకో దాన్ని బుక్ని పుస్తకాన్ని బుక్ అంటారా అని చెప్పేసి సబ్జెక్టులు ఒక్కొక్కటి ఒకటి జత చేసుకొని ఇంగ్లీష్ నేర్చుకున్నారు. ఓకే, బ్రిటిష్ వాళ్ళు అంతరించిపోయారు. ఆ పాత్ర ఇప్పుడు మొత్తం మన మాల సోదరులు తీసుకున్నారు. మన మాల సోదరులు తీసుకొని బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఇంగ్లీష్ నేర్చుకొని పెద్ద పెద్ద ఆఫీసర్లుగా తయారైపోయి మాదిగల మీద పెత్తనం చేస్తా ఉన్నారు. సరే, మాదిగలకి వ్యాపారం ఉందని చెప్పేసి మనోడు అంటున్నాడు కదా, ఆ చెప్పులు కుట్టే వ్యాపారం, చెప్పులు కుట్టే వ్యాపారం కాదా వృత్తిరే నాయన, మళ్ళీ గుర్తు చేస్తున్నా నీకు. ఆ చెప్పులు కుట్టే వృత్తిలోకి క్రమేపీ అన్ని కులాలు వచ్చి చేరినాయి. ఒకే కులం లేదు, చాలా కులాలు చెప్పులు కుట్టే వృత్తిలో చేరినాయి. క్రమేపీ మాదిగ నోటి దగ్గర కూడిని లాగేస్తా ఉన్నారు. దీంట్లో మాలలు వచ్చారు, రెడ్లు వచ్చారు, కమ్మలు వచ్చారు, సాయిబులు వచ్చారు. అందరూ కలిసి ఆ వ్యాపారంలో దూరేసరికి చెప్పులు కుట్టే వ్యాపారం కూడా అతనికి దూరం అయిపోయేసరికి ఆ పెద్దలు ఆలోచించి మేము కూడా చదువుకోవాలి, మా చదువుకుంటే మా పిల్లలకి మా పిల్లలు ఎదుగుతారు, అంటే మా పిల్లలు చదివించాలి, మాలాగా వాళ్ళు చెప్పులు కుట్టుకోకూడదు, వాళ్ళ తిండికి అడుక్కు తినకూడదు అని చెప్పేసి వాళ్ళు ఆలోచించి పిల్లలు చదివటం తెలుసు, ఎలా చదివియాలి అని చెప్పేసి వాళ్ళు ముందుకు వచ్చారు.
చదివిస్తా ఉన్నారు, పిల్లలు చదువుకున్నారు, బాగా చదువుకుంటా ఉన్నారు, కానీ ఉద్యోగాలు రావట్లా, ఉద్యోగాలు రావట్లా. ఏంటి ఉద్యోగాలు రావట్లా? అరే పిల్లలు చదువుకున్నారు, మేము చదివించాం, మా పిల్లలు మాలాగా ఉండకూడదు అనుకున్నాం మేము, కానీ మా పిల్లలు వాళ్ళు కూడా కూలి పనులు చేసుకుంటున్నారు, అరే ఒంటరి పనులు చేసుకుంటున్నారు, టాయి పనులు చేసుకుంటున్నారు, ఆటోలు తోలుకుంటున్నారు. ఎట్లా నా పిల్లలు, ఎట్లా నా పరిస్థితి ఎట్లా అని చెప్పేసి ఆలోచిస్తా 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 ఉంటే అప్పుడు గుర్తొచ్చింది వాళ్ళకి, అరే మాలలో మన సొమ్ములు మొత్తం దోచుకుని తింటున్నారు, వాళ్ళు బాగా ఇంగ్లీష్ నేర్చుకున్నారు, బాగా చదువుకున్నారు, ముందు వరుసలో వాళ్ళు ఉన్నారు, మన పిల్లలకు రావాల్సిన వాటా మొత్తం వాళ్ళు లాక్కున్న సంగతి తెలుసుకున్నారు. నేను చిన్న ఉదాహరణ చెబుతా. వడ్డిచ్చాడు మనోడైతే అంటే వడ్డిచ్చాడు మనోడైతే మనం ఎక్కడ కూర్చున్నా మొక్క పడిద్దంట. అంటే ఒక బంతిలో మనం ఎక్కడ కూర్చున్నా సరే వడ్డిచ్చాడు మనోడైతే ఏం చేస్తాడు? అందరికి ఒక ముక్క ఎత్తే మనం రెండు మూడు ముక్కలు ఎక్కువ వేస్తాడు. ఎందుకు? మనోడు కాబట్టి. అట్లనే ఆడ మొత్తం చేసే పనులు మనోడు కాబట్టి, మానవుడు కాబట్టి ఆ ఉద్యోగాలు మొత్తం మాలలకు పోతా ఉన్నాయి. మండింది మందకృష్ణ మాదిగకి, మండింది, కోపం వచ్చింది. అరే నా జాతి ప్రయోజనం మొత్తం మాలవాడు దోచుకు తింటున్నాడు, నా జాతికి న్యాయం జరగాలి అని చెప్పేసి ఆయనకు కోపం వచ్చి గుద్దరా కానీ ముందుకు వచ్చాడు ఆయన. ఏం మాడతారా? మందకృష్ణ మాదిగనా? అరే జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటారు కదరా, లక్షల మంది కోట్ల మంది అంటారు కదరా, వాళ్ళే మిగుతారా నువ్వు? అరే మందకృష్ణ మాదిగ గారు చాలా మంచోడు, ఆయన కోరిక న్యాయమైన కోరిక అని చెప్పేసి నువ్వు మాడావు కదా. ఆ రోజు నువ్వు మాట్లాడినాక ఆ రోజు వర్గీకరణ లేదు కాబట్టి మందకృష్ణ మాదిగ మంచోడు, ఈ రోజు వర్గీకరణ అయింది కాబట్టి మందకృష్ణ మాదిగ చెడ్డోడా నీకు? ఎర్రి పుక్కులా కనబడుతున్నావురా నీ కళ్ళకి మేము. మందకృష్ణ మాదిగా, మందకృష్ణ మాదిగా, మందకృష్ణ మాదిగా, రే తోలు తీస్తాం జాగ్రత్త, చాలా ఎక్కువ మారుతా ఉన్నావు, తోలు తీసే వృత్తే మాది. ఏ పిచ్చి నా కొడుకులా కనబడుతున్నాంరా నీకు? రే మహాసేన తీసే, మహాసేన తీసే, మాల మహాసేనను పెట్టుకో. ఎంఆర్పిఎస్ మాదిగ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మగోళ్ళ పెట్టుకున్నాడు, నువ్వు పెట్టుకో. నువ్వు ఎంఆర్పిఎస్ పెట్టుకోవాలా నువ్వు, లేకపోతే మాల మహానాడు పెట్టుకోవాలా నువ్వు? నువ్వు పెట్టుకుంది ఏంటి? మహాసేన అన్నావు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి న్యాయం చేస్తానన్నావు. ఇప్పుడు ఎట్లా మారుతా కులం తరపున నువ్వు? నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ న్యాయం చేస్తానని ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి న్యాయం చేశావు నువ్వు? మాట్లాడితే చంద మేము మాట్లాడితే నువ్వేమంటావు? మందకృష్ణ మాదిగ 10th fail అయ్యాడా? 10th class వాడా? మందకృష్ణ మాదిగ ఏం తెలుసా? మరి నువ్వేం చదువుకున్నావు? సరే మీ మీ వీడియో మీ నాయకుడే నువ్వేం చదువుకున్నావో అతను చెబుతాడు. ఇನ್ನು ఒక వీడియో నోరు దగ్గర పెట్టుకో. నువ్వు మాట్లాడితే మందకృష్ణ మందకృష్ణ అంటున్నావు కదా, అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారు ఓకే చెప్పు ఆయనకి, నువ్వు పెద్దవాడు అంబేద్కర్ గారు అని చెప్పి కొంచెం చెప్పు. నువ్వు మందకృష్ణ మాదిగ అంటే అర్థం ఏంటి? జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటారు, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్ అంటారు.
చనిపోయిన వాళ్ళని అదే పదాలతో పిలుస్తారు. అరే బాబు, నేను చిన్న విషయం చేస్తే గుర్తుపెట్టుకో. దేవుణ్ణి యేసు ప్రభు అంటారు, యేసు ప్రభు గారు అనరు. శివుణ్ణి శివుడు అంటారు, శివుడు గారు అనరు. అల్లాని అల్లా అంటారు, అల్లా గారు అనరు. వీళ్ళు దేవుళ్ళు రా, వీళ్ళు దేవుళ్ళు. మనం నచ్చిన సినిమా యాక్టర్ని నా కొడుకు భలే చేశాడు యాక్టింగ్ అంటాం మనం. చిరంజీవి గారు భలే చేశాడు యాక్టింగ్ నా కొడుకు, బాలకృష్ణ భలే చేశాడు యాక్టింగ్ నా కొడుకు, నాగార్జున భలే చేశాడు రా, వెంకటేష్ నా కొడుకు భలే చేశాడు రా, జూనియర్ ఎన్టీఆర్ భలే చేశాడు రా, ప్రభాస్ భలే చేశాడు రా నా కొడుకు అంటే. కొడుకు అంటే వాళ్ళు మన కొడుకులా? ప్రేమ, దాని మీద ప్రేమ అంటారు రా, పిచ్చి నాయాల దాన్ని తెలుసుకో. నువ్వు 10th class నువ్వేం చదివావు? నువ్వు పెద్ద గొప్పడు కదా, నీ గొప్పతనం గురించి చెబుతున్నాను.
మహాసేన రాజేష్ కి జడా శ్రావణ్ కుమార్ గారిని కంపారిజన్ పెట్టారు చెప్తారు. కంపేర్ చేయట్లేదు. Who is he? ఒక 10th class చదువుకున్నటువంటి ఒక రౌడీ షీటరు ఒక 30 కేసులు పెట్టి అమ్మాయిల్ని దాచారని, అమ్మాయిల్ని మోసం చేశాడని, వాళ్ళ ఊర్లో నేను జడ్జిగా పనిచేశాను సాయి గారు. I very best to answer this question. వాళ్ళ ఊర్లో నేను జడ్జిని. లంకా రాజేష్ లంకా రాజేష్ అని పిలిస్తే వచ్చి చేతులు పట్టుకుని నుంచునే మహాసేన రాజేష్ ని జడా శ్రావణ్ కుమార్ లాంటి ఒక న్యాయమూర్తితోటి మీరు పోల్చి ఆయన కంపేర్ చేసి ఆయన మాల నాయకుడు, మీరు మాల నాయకుడు, ఆయన పార్టీ పెట్టాడు ఈ పార్టీ పెట్టారని అడిగితే దానికి నేను ఆన్సర్ చెప్పాలి అంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకొకటి లేదు నాకు. నేను హైకోర్టులో ఆర్గ్యూ చేసి కేసు రౌడీ షీట్ తీయించాను. రౌడీ షీట్ కేసు తీయించేటప్పుడు ఆయన మీద కేసులన్నీ నేను చూస్తాను. ఆ కేసులన్నీ నిజమే, అమ్మాయిని మోసం చేసిన కేసులు, డబ్బులు తీసుకుని ఇదన్నీ కేసులు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పెట్టించాడు. జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అయ్యా? నువ్వెవడు ఆఫ్టర్ నువ్వు 10వ తరగతి చదివి ఆడి దగ్గర వీడి దగ్గర డబ్బులు తీసుకున్నాడు, అమెరికన్ ముఖ్యమంత్రికి ఏం సంబంధం? సో ఆ కేసులకి డబ్బులు తీసుకున్నాడు. నాకు తెలిసి నాకు గుర్తున్నంత వరకు అమ్మాయిని మోసం చేసి డబ్బులు తీసుకున్నాడని హస్బెండ్ కేసు పెట్టాడు. ఒక అమ్మాయిని వాడుకొని డబ్బులు తీసుకున్నాడని పెట్టారు. దుబాయ్ పంపిస్తానని డబ్బులు తీసుకున్నాడని చాలా మంది దగ్గర డబ్బులు తీసుకుని కేసు పెట్టారు. కొంతమంది అమ్మాయిని అక్రమంగా ఇబ్బంది పెట్టాడని కొన్ని కేసులు పెట్టారు. డబ్బులు తీసుకొని ఏమన్నా అడిగితే బెదిరించారని కొన్ని కేసులు పెట్టారు. ఇవన్నీ కూడా ఇండివిజువల్స్ పెట్టింది. ఇంట్లో ఎవరు
నువ్వేం చదువుకున్నావురా? మంద కృష్ణ మాదిగ గారు 10th class చదివాడు. ఓకే, నువ్వేం చదువుకున్నావు? డిగ్రీలు చేసావా? పీజీలు చేసావా? చెప్పు. మనం కూడా చదువుకొని ఉండాలి కదా. మనం ఒక మనిషి అనేటప్పుడు మనం కూడా పెద్ద క్యాడర్లో ఉండాలి కదా. మంద కృష్ణ మాదిగ 10th class గాడు, వాడికేం తెలుసు? ప్రొఫెసర్ చూస్తా ఉన్నాడు. అసలు వర్గీకరణ గురించి నీకేం తెలుసు?
అసలు వర్గీకరణ గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? వర్గీకరణ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడితే నువ్వు మాదిగ ఉద్యోగస్తుల్ని మందకృష్ణ మాదిగ దూరం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నావు. అంటే క్రిమిలేయర్ గురించి మాట్లాడుతా ఉన్నావు. క్రిమిలేయర్ అనేది అది యాక్చువల్ గా క్రిమిలేయర్ అన్నది నష్టం మీకే, మాకు కాదు. 90% ఉద్యోగస్తులు మీరే ఉన్నారు, 10% మేము ఉన్నాం. మా వాళ్ళు ఒప్పుకుంటారు, క్రిమిలేయర్గా మేము స్వాగతిస్తున్నాం, క్రిమిలేయర్ అమలు పరిస్తే మేము స్వాగతిస్తాం. అర్థమైందా? మేము చదువుకొని ఉన్నాం, మేము ఉద్యోగాలు చేస్తా ఉన్నాం. రేపు పొద్దున చాలా మంది వెనకబడినారు, వాళ్ళ కోసం మేము త్యాగాలు చేస్తాం అంటున్నారు. మీరు ఒప్పుకోట క్రిమిలేయర్ కూడా. 10th class, 10th class కాడు, 10th class కాడు, 10th class కాడు, 10th class కాడు. అంబేద్కర్ అంటాడు, పోయే కాలం వచ్చింది వీడికి. నీకే కాలం వచ్చింది, నీకు పోయే కాలం రాలేదా? వర్గీకరణ కాకముందు మందకృష్ణ మాదిగ మంచోడా? వర్గీకరణ అయినాక మందకృష్ణ మాదిగ చెడ్డోడా? పోయే కాలం వచ్చిందా? మందకృష్ణ మాదిగనా? మాట్లాడితే మీ మాదిగోళ్ళు మనం ఫోన్ చేసి తిడుతున్నారు వాట్సాప్ కాల్లో, నువ్వు వాళ్ళు ప్రతి ఒక్కలా. అరే వాట్సాప్ కాల్లో కూడా ఫోన్ చేసి మమ్మల్ని తిడుతున్నారా? మేము బయటికి చెప్పుకోవట్లా. అమ్మ నబ్బులు తిడుతున్నారు మమ్మల్ని కూడా, అమ్మ నబ్బులు తిడుతున్నారు రా. అరే నీ అమ్మ ఎంత, నా అమ్మ ఎంతరా వాళ్ళు చెప్పు, నువ్వు కూడా చెప్పు వాళ్ళకి. అరే బాబు తిట్టబాకండి రా, నన్ను ఫోన్ చేసి అమ్మ నబ్బులు తిడుతున్నారు రా, నా అమ్మ వయసు వాళ్ళ అమ్మ వయసు ఒకటే రా, అమ్మల్ని దెంగ ఎట్టారా నా కొడకల్లారని చెప్పు వాళ్ళకి. వాట్సాప్ కాల్ రికార్డు కాదు కాబట్టి అమ్మల దెంగ నా కొడకల్లారని చెప్తే మిమ్మల్ని అనవా మేము? యాక్చువల్గా బూత్ మాట మారకూడదు అనుకున్నా. కామెంట్లో పెడతారు, అలవాటు చేసిందే నువ్వు. ఫేక్ అకౌంట్ ఓపెన్ చేసి ఎవడన్నా నీ గురించి తప్పుగా కామెంట్ పెడితే, తప్పుగా మాట్లాడితే వాడి కింద అమ్మ నాకు తిట్టిస్తావు నువ్వు. నువ్వు పడలేవు, ఎందుకంటే నువ్వు చేసే పనులు తప్పుడు పనులు. జడ శ్రావణ్ గారు చెప్పారు కదా నీ గురించి. అరే ఇంట్లో మన వెనక ఆడపిల్లలు ఉన్నారు, ఒక భార్య ఉంది, పిల్లలు, తల్లి అందరూ ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. ఆ మాటలు కాకుండా కొడక దాకా ఓకే, కొడక ఓకే తీసేయి, అక్కడి నుంచి అమ్మల దాకా ఎన్ని డాష్ ఎందుకురా పిల్లల్ని తిట్టించుకుందుకు? అరే మనం ఎట్లా మర్యాద మారుతాం అదే మర్యాద మనం తిప్పిస్తారు రా వాళ్ళు. మర్యాద తప్పినప్పుడు అలాగే ఇస్తారు. నీ ఫోటోలు పెట్టుకొని పూలు తిట్టేవాళ్ళు చెప్పు, అరే బాబు అమ్మనాబులు తిట్టబాకండి రా, వాళ్ళు కూడా నన్ను అమ్మనాబులు తిడుతున్నారు, ఆడపిల్లకి అల్లవంటరా, నేను నాకు భార్య ఉంది, పిల్లలు తల్లి ఉన్నారా బాబు, తప్పురా అని చెప్పేసి అందరికి ఉన్నారు, మాకు కూడా అందరికి ఉన్నారు తప్పు. మేము మాట్లాడినప్పుడు నేను మాట్లాడుతూ చెబుతాను నేను అందరికి. వాడంటే అన్నాడు, వాడి తల్లి వయసు నా తల్లి వయసు ఉంటానంట, మీరు ఎన్నరో బాధపడుతున్నావు, నన్ను అమ్మనాబులు తిడుతున్నారు, అమ్మనాబు ఫోన్లు చేసి నువ్వు తిట్టిస్తే ఖచ్చితంగా మేము తిడతాం. నువ్వేమన్నా మీ ఊర్లో 10 మంది మాదిగలు ముందుకు వచ్చి నా మీదకి వస్తే మా ఊర్లో మాలలు వస్తారు, నీకోసం మాలలు ఎందుకు వస్తారు?
ఎందుకు రావాలి మాల నీ కోసం? నువ్వు మాల మహానాడు పెట్టినావా? మహాసేనని పెట్టుకున్నావు. ఈ రోజు నీ కులం గుర్తొచ్చింది, అర్థమైందా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి న్యాయం చేస్తానని పెట్టుకున్న పదాన్ని నువ్వు పెట్టిన పదం నువ్వు ఈ రోజు మహాసేన ముందు మాల మహాసేన పెట్టుకోని మాదిగ మహాసేన పెట్టినాగా నేను. నీ జాతి కోసం మాడితే నువ్వు అదే పెట్టు. నీ జాతి గురించి మాట పెద్ద ఫోటో వీడియో చూపిస్తాను చూడు కావాలంటే. అసలు మా వర్గీకరణకి ఎవరెవరు సపోర్ట్ చేస్తారో, మాలలకు వ్యతిరేకంగా జనాలు ఉన్నారు అన్న సంగతి చూపిస్తాను నీకు, లైవ్ చూపిస్తాను వీడియో. చాలా మంచివాడు ఇతను, నాకు నచ్చిన మాల సోదరుడు, మంచి నాయకుడు, నచ్చిన నాయకుడు. ఆయన ఏమంటాడు ఒకసారి విందాం.
మాలలంటే చంద్రబాబు నాయుడికి గౌరవం లేదు. ఊడిగం చేసిన
మరి పెట్టు. ఎంపీ కోసం నువ్వు ట్రై చేస్తున్నావు, నువ్వు పదవులు సెంట్రల్ మినిస్టర్ కూడా ట్రై చేస్తున్నావు అని చెప్పేసి అంటా ఉన్నావు. 30 సంవత్సరాలుగా ఆయన ఏదైనా అవకాశం వస్తే తీసుకున్నాడా?
మాలలంటే చంద్రబాబు నాయుడికి గౌరవం లేదు. ఊడిగం చేసిన జగన్మోహన్ రెడ్డికి భయం లేదు. ఏ కులపోడు మాల మహానాడు ఉద్యమానికి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. అన్ని పార్టీలు అన్ని కులాల మందకృష్ణ సంఘనాలుగానే ఉన్నాయి. మన కనీసం సానుభూతి తెలిపే రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మీరు తెలుసుకుని చెప్పండి. మాలలంటే చంద్రబాబు నాయుడికి గౌరవం లేదు.
మళ్ళీ నువ్వు
ఊడిగం చేసిన జగన్మోహన్ రెడ్డికి భయం లేదు. ఏ కులపోడు మాల మహానాడు ఉద్యమానికి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. అన్ని పార్టీలు అన్ని కులాల మందకృష్ణ సంఘనాలుగానే ఉన్నాయి. మన కనీసం సానుభూతి తెలిపే రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మీరు తెలుసుకుని చెప్పండి.
ఎందుకు ఆ మాట వచ్చింది?
చంద్రబాబు
అన్ని కులాలు, అన్ని జాతులు, అన్ని పార్టీలు మాదిగల వైపే ఉన్నారు, మాలల వైపు ఎవరు లేరు, ఎవరు మనకు సపోర్ట్ చేయట్లేదు, ఇతర కులాలు కూడా మనకు సపోర్ట్ చేయట్లేదు, సానుభూతి వాళ్ళకి చూపిస్తున్నారు అంటే అర్థం ఏంట్రా? చెప్పు లంకా రాజేష్, చెప్పు అర్థం ఏంటి? అర్థం ఏంటంటే మూడు దశాబ్దాలుగా వెనకబడ్డారు మాదిగలు, అన్ని రంగాలు వెనకబడ్డారు, చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు చేయట్లేదు, అల్లాడిపోతా ఉన్నారు. వాళ్ళకి న్యాయం జరగాలంటే వర్గీకరణ అవ్వాలని చెప్పేసి వాళ్ళు తీసుకున్న నిర్ణయం అది. ప్రజలందరూ వచ్చేసి మాకు సపోర్ట్ చేస్తున్నారు. మీరు భారత బంద్ చేసిన మొన్న భారత బంద్ ఏ విధంగా సక్సెస్ అయిందో తెలుసు కదా. అరే మీ కోరిక న్యాయమైనది మీ వెనక ఉండేవాడు కదా. స్వచ్ఛందంగా షాపులు మూసేవాళ్ళు, మొత్తం గవర్నమెంట్ ఆఫీసులు మూసేసేవాళ్ళు, ఎక్కడ బళ్ళు అక్కడ అయిపోయాయి కదా. అన్ని ఎందుకు తెలుసుకున్నారు, ఎందుకు చేశారు వర్క్ వాళ్ళు, ఎందుకు చేశారు? అర్థమైందా? ఏ రోజు నేను బంద్ చేసి మాకు సపోర్ట్ చేశారు కదా. అంటే న్యాయమైన కోరిక కాదు మీదని చెప్పేసి ప్రజలకు తెలుసు.
అన్నయ్య చెప్పాడు కదా, మాల మహానాడులో నాకు తెలిసి ఉద్యమాలు చేసింది ఆయనే, మాలల కోసం పోరాటం చేసింది ఆయనే, మాలల కోసం నిలబడింది ఆయనే. చాలా గొప్ప నాయకుడు, నాకు తెలిసిన మాల మహానాడు నాయకుడు, మంచి నాయకుడు, గొప్ప నాయకుడు ఆయనే. చాలా బాగా చెప్పాడు. మరి నువ్వేం చేసావు మాలల కోసం? నువ్వు మాట్లాడితే అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారు అనట్లేదు, అంబేద్కర్ అంబేద్కర్ అన్నావు. నువ్వు ఏ రోజు జై భీమ్ అన్నావా అని చెబుతా ఉన్నావు కదా. నేను అడుగుతా ఉన్నాను, నువ్వు ఏ రోజు జై మాదిగా అన్నావా? అన్నాదమ్ముళ్ళ కలిసి ఉన్నా మేము ఎందుకు ఎలా చేస్తున్నావు? మందకృష్ణ మాదిగా అన్నావు కదా, ఏ రోజు అయితే జై మాదిగా అన్నావా? జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నావా? లేకపోతే బాబు జగజీవన్ రావు గారు అన్నావా? చెప్పు. ఏ రోజు సరే నువ్వు అంబేద్కర్ పొగిడేవు కానీ, జోహార్ అంబేద్కర్ అన్నావు కానీ, జోహార్ బాబు జగజీవన్ నగర్ అన్నావా? ఏ రోజు బాబు జగజీవన్ దండేసావు నువ్వేమన్నా? ఆయన నిధులు చెబుతావేంది? అలా అంబేద్కర్ వాదం అంటే ఏంటి? అంబేద్కర్ వాదం అంటే ఏంటి? జై భీమ్ అంటే ఏంటి? తెలిస్తే మాట్లాడు. నువ్వు చేసే పని నువ్వు చేయి, నువ్వు చిన్నగా నువ్వు చేసే పని నువ్వు చేయి. బాబు జగజీవన్ రావు గారికి వెళ్ళి దండై నువ్వు, అయ్యా నువ్వు మాదిగల పెద్ద నాయకుడు, పెద్ద పెద్ద బాగా పనిచేసావా, మాదిగ నిలబెట్టావా, నీ పాదాలు నమస్కారం అయ్యా. ఈ రోజు మాల మాదిగలు వేరు కాదయ్యా, అందరం ఒకటేనయ్యా. నీకు ఒకవేళ దండ చెప్పే కాలం పెట్టు, దండం పెట్టేప్పుడన్నా మేము పెట్టాం అంబేద్కర్ గారికి, మేము చేస్తాం ఆయన కార్యక్రమాలు. అంబేద్కర్ జయంతికి బాబు జగజీవన్ గారి జయంతికి వారమే తేడా. మేము వచ్చేసి ఆయన దండలేస్తాము, దండలేస్తాం, దండం పెడతాం. కానీ ఏ రోజు సరే జగజీవన్ రావు గారికి మీరు దండ వేసారా, దండం పెట్టారా? అక్కడే తెలుస్తుంది కదా, ఆడే తెలుస్తుంది కదా. అరే ఆ వర్గీకరణ ఫస్ట్ దాదాపు 25 రోజులు రా బాబు ఈ రోజుకి. ఏ వేడుస్తారా స్వామి మీరు? ఊరూరు తిరుగుతావా? మందకృష్ణ మాదిగ గారు బెదిరిస్తావా నువ్వు? ఆయన బ్లాక్మెయిల్ చేస్తావా? అసలు మందకృష్ణ మాదిగ గారు అంటే ఏమన్నావు? ఒక శక్తి అయినా, ఒక శక్తి, లక్షల మంది జనాభా ఆయన నమ్మి నడుస్తా ఉన్నారు. అరే బాబు, నువ్వు అనుకుంటా ఉన్నావు నువ్వు ఒక శక్తి అంటే నువ్వు వ్యూస్ అనుకుంటున్నాయేమో, మహాసేన రాజేష్ అందరూ తెలిసి ఈ రోజు అని చెప్పి అనుకుంటున్నాయేమో. అరే యూట్యూబ్ లో ఫేస్బుక్ లో యూస్ వచ్చిన మాత్రం వెనక 100 మంది వచ్చారా, ఆయన నమ్మి లక్షల మంది వస్తారా స్వామి. మందకృష్ణ మాదిగా, మందకృష్ణ మాదిగా, మందకృష్ణ మాదిగా, ఏ మందకృష్ణ మాదిగ అంటే నేను చెబుతాం, అన్నిటికీ సమాధానం చెబుతాం. నువ్వు ఏమన్నావు అన్నిటికీ మేము సమాధానం చెబుతాం. తర్వాత వచ్చేసి నువ్వు ఎంపీ అవ్వాలని, కేంద్ర మంత్రి అవ్వాలని చెప్పేసి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, ఓకేనా? 30 సంవత్సరాలుగా ఎంతమంది ఎమ్మెల్సీలు ఇస్తారన్నా, ఎంపీలు ఇస్తారన్నా, పదవులు ఇస్తారన్నా తీసుకోవాలా. ఎంతో త్యాగం చేశాడు ఆయన జాతి కోసం. ఈ రోజు చూసే వీడియోలో, ఈ రోజు చూశాను నేను. సరే ఈ రోజు మారుతాము. నేను చెబుతా ఉన్నా, నువ్వు మాలల పట్ల ఏ రోజు మందకృష్ణ మాదిగ నువ్వు వెళ్ళి అడుగుతున్నావు కదా, శ్రీకాకుళంలో లక్ష్యంపేట అని ఒకటి ఉంది, ఆడ 11 మంది మాలలను చంపేశారు. అగ్రకులాల వల్ల 11 మంది మాలలను చంపేశారు. వెళ్ళి పోరాటం చేసింది ఎవరు?
ఆయన రోహిత్ ఏమో చచ్చిపోతే రాలేదన్న కదా, ఆయన రాలేదా? చూడు ఒకసారి, నువ్వు అందరూ టీవీ పెట్టి టీవీలో చూస్తావు కదా, అన్ని బయట పెట్టి తీస్తున్నావు కదా. మందకృష్ణ మాదిగ ఏం మాట్లాడాడు? మనువాదులు అన్నాడు, మనువాదులు అన్నాడు చెప్పేసి అన్నాడు కదా. ఆయన మనువాదులు అన్నాడని చెప్పి మేము చెప్పంగానే ఆయన ఏమన్నాడు పూర్తి వీడియో చూపించావు కదా నువ్వు. ఆ వీడియో చూడు, అసలు ఆయన వచ్చాడు లేదు. ఈ రోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నిలబెట్టింది ఎవరు? ఆ రోజు నువ్వేం చేసావు? అట్రాసిటీ చట్టం సుప్రీంకోర్టు తీసేస్తే అది ఉండాల్సిందే, మా ఎస్సీ ఎస్టీలకి న్యాయం జరగాలంటే అట్రాసిటీ చట్టం ఉండాల్సిందని చెప్పేసి ఊరూరా గ్రామం గ్రామం జరిగి ఎస్సీ ఎస్టీ అంటే మాల మాదిగలు అన్ని కులాల్ని, ఎరుకుల యానాది లంబాడీలు మొత్తాన్ని కలుపుకొని పోరాటం చేసింది ఎవరు? పోరాటం చేసింది ఎవడురా? మందకృష్ణ మాదిగ ఏంట్రా? తోలు తీస్తాం బిడ్డా, చూద్దాం అనుకున్నావు నువ్వు, తోలు తీస్తాం, జాగ్రత్తగా మాట్లాడు. మీ వాళ్ళు పెట్టించుకొని తిట్టిస్తే వాట్సాప్ కాల్స్ మాకు రావట్లేదా? చెప్పు వాళ్ళకి, అరే కడుపు అన్నం తిన్నారా మనం, నీ తల్లి వాడి తల్లి ఒకటే వయసురా అని కూడా చెప్పు నువ్వు. మేము మా ఊరు చూద్దాం, అరే తీయబాకంటే మేము చూద్దాం, మందకృష్ణ గారు పిలుపునిస్తారు. అమ్మ నా బూత్ తిట్టిస్తా, వాట్సాప్ ఒకసారి చెక్ చేసుకో, నా వీడియోలో ఒకడు పెడుతున్నాడు, చెక్ చేయ ఒకసారి, పొద్దునేమన్నాడు చూడు ఒకసారి. సిగ్గుండాలి. నీ అమ్మని దంగంటే నీ అమ్మని దంగంటారు రా స్వామి. ఇంకో మాట అంటే ఇంకో ఆ మాట అంటాం, ఇంకో మాట అంటే ఆ మాట కూడా అంటాం. అంటాం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు? నోరు మూసుకుని కూర్చుంటే మంచిది కదా. ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తే మంచిది. నాకు వ్యూస్ వస్తున్నాయి సోషల్ మీడియాలో పెట్టి ఇష్టం వచ్చినట్టు మందకృష్ణ మాదిగ గారిని మాడాలని ప్రయత్నం చేస్తే నాలుగు బయట లాక్కొస్తాం, బొచ్చు ఏమైంది అయింది. కానీ మందకృష్ణ మాదిగ పిలిస్తే లక్షల్లో జనాభా వస్తారు. నువ్వు అనుకుంటావు ఏ రోజైనా సరే నువ్వు మాలల తరపున పోరాటం చేయాలా? ఎందుకు వస్తారు మాల నీ తరపున? ఎందుకు రావాలి మాల నీ తరపున? మాదిగల మీద రెచ్చగొడతా ఉన్నావు, మా మందకృష్ణ మాదిగలు రెచ్చగొట్టేసి అదే దూరం చేయాలనుకున్నావు, నీ వల్ల కాదు అది. మేము ఫిక్స్ అయ్యాం, మాదిగల దేవుడు మందకృష్ణ మాదిగ, మేము ఫిక్స్ అయ్యాం. చూస్తున్నా రాజకీయం తీసిపడబ్బా, రాజకీయం బొచ్చు, రాజకీయం ఎవడికి కావాలి? ఎవడికి కావాలి? కులం కావాలి. ఈ రోజు నా కులం బాగుపడుతున్నా, జాతి బాగుపడుతున్నా, పిల్లలు బాగుపడిపోతున్నారు, వర్గీకరణ మేము సాధించుకున్నాం, మేము బాగుంటాం. బొచ్చుల రాజకీయం ఎవడికి కావాలి? సిద్ధంగా చంద్రబాబు బ్లాక్మెయిల్ చేశాడా? చంద్రబాబు 2000 సంవత్సరంలో వర్గీకరణ సపోర్ట్ చేసి చంద్రబాబుని బ్లాక్మెయిల్ చేశాడు. ఈయనకి సిగ్గుందా? కడుపుగా ఉందన్నాడా? పెట్టిన రోజు పెళ్లి కూడా, పెట్టిన రోజు చావు కూడా అని చెప్పి నువ్వు అంటున్నావు కదా. ఈ రోజు వీడియోలో నేను చూసాను. నేను చిన్న మాట దానికి ఆన్సర్ చెప్పుకో. 2000 సంవత్సరంలో చంద్రబాబు వర్గీకరణ సపోర్ట్ అని చెప్పి చెప్పాడు. ఓకే, హ్యాపీ, మేము బాగుంది. అదే వర్గీకరణ సుప్రీంకోర్టులో ఉంది, నా వల్ల కాదు చెప్పి సంగతి తెలుసు ఆయనకి. 2014లో సుప్రీంకోర్టు ఉంది కూడా తెలిసి కూడా వర్గీకరణ చేస్తానని మాదిగలతో ఓటేయించుకున్నాడు. ఆ మాదిగలతో ఓటేయించుకున్నాక మాదిగని పక్కన పెడితే మండదా? మందకృష్ణ మాదికి మండదా?
మండింది. అందుకే మండింది కాబట్టి మాదిగలు మొత్తాన్ని ఓటు వేయకుండా పక్కకి నెట్టాడు. 2019లో ఓడిపోయాడు. అదే చంద్రబాబు నాయుడు గారు తెలుసుకున్నాడు, అరే మాదిగలు ఓట్లేస్తే మనం గెలుస్తాం, మాదిగలు పూర్తి లెవెల్లో మన వైపు ఉండాలి, వాళ్ళు వస్తేనే. మాలలో రెండో పార్టీ వైపు వెళ్ళిపోయారు, మెజారిటీ మాలలో వైసీపీకి ఉన్నారు, మెజారిటీ మాదిగలు టీడీపీలో ఉన్నారు. మనం వర్గీకరణ చేయాల్సిందే, వర్గీకరణ కోసం నిలబడాల్సిందే, వర్గీకరణ చేస్తానంటేనే మళ్ళీ మాదిగలు ఓట్లు వేస్తారు, మన సీఎం అవుతామని చెప్పేసి అదే 2024లో తెలుసుకున్నాడు, మళ్ళీ ఓట్లు వేయించుకున్నాడు, మాదిగల ఓట్ల ద్వారా సీఎం అయ్యాడు. ఈరోజు చంద్రబాబు సీఎం. అదే బ్లాక్ మెయిల్ కాదు, అది ఆయనకు తెలుసు. ఒకటే చెబుతున్నాను, బతినాడు మందకృష్ణ మాదిగా, ఒకటే చెబుతున్నాను, తన జాతి కోసం ప్రాణాలు సైతం లెక్క చేయని మనిషి ఎవరున్నారంటే మందకృష్ణ మాదిగా. 30 సంవత్సరాలు పోరాటం చేసిన వ్యక్తి మందకృష్ణ మాదిగా. ఎవరైనా సరే మీ మాల నాయకుల్లో 30 సంవత్సరాలు పోరాటం శక్తి వ్యక్తులు చూపించు, వాళ్ళ కాలు సంబంధించి పోతారు. మీ మాల నాయకుల్లో మందకృష్ణ మాదిగ కన్నా మంచి నాయకులు చూపి కాల సంబంధించి పోతాను. నువ్వు అనుకున్నావు ఈ రోజు నేను మాలల్లో పెద్ద నాయకుడిని అవ్వాలి, నేనే మాలల తరపున పోరాడాలి, నిలబడాలి అని చెప్పి అనుకున్నావు. కానీ నీకన్నా తోపులు ఉన్నారమ్మా ఇక్కడ. మా గుంటూరులో నీకన్నా తోపులు ఉన్నారు, మంచి మంచి నాయకులు ఉన్నారు, నిలబడి చేసే నాయకులు ఉన్నారు. మా చారవాకు ఉన్నాడు, అర్థమైందా? మా అన్న అన్నవరపు కిషోర్ ఉన్నాడు, మా అన్న మళ్ళీ వెంకట్రావు ఉన్నాడు. వాళ్ళకన్నా తోపు నువ్వు? వాళ్ళు జాతి కోసం కష్టపడే నాయకులు, వాళ్ళు స్వాగతిస్తావు. నువ్వెవడివి అసలు? నీకు హక్కు ఉంది? నాలుగు మాటలు మాట్లాడేసి యూస్ రాగానే, నాలుగు కామెంట్ రాగానే నేను తోపుని చొక్కా వెనకలాక్కొని నువ్వు పెద్ద తోపులాగా కడియం వేసుకొని అది వేసుకొని తోపులాగా మారుతావు అంటే మేము పిచ్చి నాగులు మాది పిచ్చి నాలుగు ఉన్నారా? అమి తుమ్మి తీర్చుకుంటాం. మేము ఒకటే చెబుతున్నాం, నేను అన్నావు కదా మాదిగలకు మేము చాలా న్యాయం చేశామని, మేము కూడా మాలలకు చాలా మంది న్యాయం చేశాం. అదే మందకృష్ణ మాదిగ గారి మాటల్లో ఇన్ని మేము మాలలకు చాలా చాలా మంది న్యాయం చేసాం, నిలబడ్డాం. ఈరోజు మాల సోదరులు మా ఆఫీస్కి వస్తారు, అన్న నీ వల్ల న్యాయం జరిగిందని. అరే బాబు, లోకల్గా ఉన్న నాయకుడి దగ్గరికి వస్తారు ఎవరన్నా? అన్న సమస్య వచ్చింది, లోకల్ నాయకుడి దగ్గరికి వెళ్తాను. నువ్వు అన్నావు ఇందాక నా దగ్గరికి వచ్చి చేయించుకున్నారు, పని చేయించుకున్నారు మాదిగలని. అట్లా నా దగ్గరికి వచ్చి మాలలో చాలా మంది పని చేయించుకున్నారు. లోకల్ ఉన్న నాయకుడు, 10 మంది తెలిసిన నాయకుడు పనిచేస్తే పని లేదు వస్తారా? ప్రతిదానికి మందకృష్ణ మాదిగని, ప్రతిదానికి మహాసేన రాజేష్ని, ప్రతిదానికి అంబేద్కర్ గారిని, లేకపోతే ప్రతిదానికి జగన్ని, ప్రతిదానికి చంద్రబాబు పిలవరు రా స్వామి. అవకాశం పెట్టి పోతారు. తెలుసుకో. బ్లాక్ మెయిల్ అన్న మాట అన్నావంటే మాత్రం పద్ధతిగా ఉండదు. చంద్రబాబుని బ్లాక్ మెయిల్ చేయాలా? చంద్రబాబు మా వర్గీకరణ చేస్తానని 2014లో ఓట్లు వేయించుకొని 2019 వరకు చూసారు, అవ్వలేదు కాబట్టి 2019లో ఆయన తిరగబడి పనిచేశాడు. ఏమంటావు, నా గురించి నీకు తెలియదు, అది అధికార పార్టీని ఎదుర్కొన్నాను అని చెప్పేసి నువ్వు అంటా ఉన్నావు. అదే నా మీద జగన్ కేసులు పెట్టించాడు, కేసులకు నేను భయపడలేదు అన్నాడు. నీ కేసులు ఏందో మొత్తం జడా శ్రావణ్ చెప్పాడు రా బాబు, చూసావు కదా.
అందుకని అన్నీ మూసుకొని కూర్చో, మంచిగా మాట్లాడు. మందకృష్ణ మాదిగ గారు అను, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనాలా. సరే, ఆయన చూద్దాం అన్నామని. యాక్చువల్ గా బతికున్న నాయకుడు వేరు, ఆయన నాయకుడు కాదు, ఆయన దేవుడు. దేవుణ్ణి ఎలా పిలుస్తారో అందరూ తెలుసు. యేసు ప్రభుని యేసు ప్రభు గారు అనరు, శివుణ్ణి శివుడు గారు అనరు, అల్లాని అల్లా గారు అనరు, గుర్తుపెట్టుకో. అంబేద్కర్ గారు అనరు, అంబేద్కర్ అంటే దేవుడు అంతే. బాబు జగజీవన్ రావు గారు అనరు, మాదిగల దేవుడు అంతే, గుర్తుపెట్టుకో. నువ్వు ఒక మాట అన్నావు లాస్ట్, దీనికి ఫైనల్ కంక్లూడ్ చేస్తున్నా నీకు. మాదిగ నాయకులే వ్యతిరేకిస్తున్నారు అని చెప్పేసి నువ్వు అన్నావు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎక్కడ అన్నాడు చూపించాలి ఒకటి. రెండు, తర్వాత ఆయన పేరుంది విశారదన మహారాజు అని చెప్పేసి ఆయన కూడా వర్గీకరణ వ్యతిరేకంగా ఎక్కడ మాట్లాడాల. సరే, నేను చెబుతున్నా మాయావతి గురించి వస్తా. మాయావతి ఎందుకు వ్యతిరేకించింది చెప్పనా? ఆడ యూపీలో అధికారం ఉంది ఎవరు? బీజేపీ. బీజేపీ దేనికి సపోర్టు? మాదిగలకు సపోర్టు, వర్గీకరణ సపోర్టు. ఈ కోరుకు ఓట్లు కావాలి, మాల ఓటు కావాలి. అందుకోసం ఆమె ఎటు మాదిరెడ్డి పోతారు, రేపు పొద్దున గెలుస్తానని చెప్పేసి ఆమె చేసిన మాట్లాడారు ఆమె. అర్థం గుర్తుపెట్టుకో, రాజకీయ పార్టీ సపోర్టు వేరు. నువ్వు చెప్పిన ఆజాద్ గాని, అర్థమైందా, నువ్వు చెప్పిన మాయావతి గాని, వీళ్ళందరూ రాజకీయ పార్టీ నాయకులు. వీళ్ళిద్దరూ వ్యతిరేకించిన మాట వాస్తవం. కానీ వాళ్ళకి మాలల ఓట్లు కావాలా, మాదిగల ఓట్లు బీజేపీ తన్నుకుపోయిందని చెప్పేసి ఆ ఏరియాల్లో వాళ్ళు వాళ్ళ భ్రమలో ఉండి వాళ్ళు మాట మాటలు అంతే. కానీ మాదిగలకి ఏ పార్టీకి ఓటేయాలో, ఎవరికి సహాయం చేయాలో, ఎవరికి అండగా నిలబడాలో మాదిగలు అందరూ తెలుసు. నువ్వు ఎన్ని అన్నా సరే మందకృష్ణ మాదిగ మాదిగల దేవుడు. మందకృష్ణ మాదిగ గారిని తప్పుగా మాట్లాడి చూస్తా ఉన్నావు, మందకృష్ణ తప్పుగా మాట్లాడితే చూస్తా ఉన్నావు. మహాసేన రాజేష్, లంకా రాజేష్, మర్యాద ఉండదు చూస్తున్నాము. గౌరవం మా సాటి దళితుని చెప్పి గౌరవిస్తాము. ఆయన గురించి నువ్వు మందకృష్ణ మాదిగ రెండోసారి మాట్లాడితే మాత్రం మేము కూడా నీ సంగతి తెరుస్తాం, అమితి తేర్చుకుంటాం. జై భీమ్, జై మాదిగ, జై కృష్ణ.